మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. కీర్తనల గ్రంథం తొంభై ఐదవ అధ్యాయము రెండవ వచనం. కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలో పాడుచు ఆయన పేరట సంతోష గానము చేయుదుము. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. ప్రియా స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచు ఉన్నారు. కీర్తనలు పాడుచు ఆయన సన్నిధికి రావాలని, గాన ప్రతి గానములతో ఆయనను స్తుతించి ఆరాధించాలని, సంతోషముతో దేవుని మందిరానికి రావాలని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. గనుక దేవుని బిడ్డలారా, ప్రార్థనాపూర్వకంగా ఎవరైతే దేవుని సన్నిధిలో అడుగు పెడతారో వారి హృదయానందముతో నింపబడతారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం వలన వారి జీవితాలు ఆశ్చర్యకార్యములు రుచి చూస్తారు. ఆయన రాజ్యానికి వారసులుగా మారతారు. మరి ఎందుకు ఆయన సన్నిధికి రావాలని ఇంకా చూస్తే మనము పదహారవ కీర్తన చివరి చరణములో వ్రాయబడి ఉన్నది. ఆయన సన్నిధిలో సంతోషమున్నది, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు ఉన్నవి. గనుక దేవుని సన్నిధానములో నెమ్మది ఉంది గనుక ప్రతి కలవరము నుండి విడుదల, ప్రతి సమస్య నుండి విడుదల దేవుడు అనుగ్రహిస్తారు. గనుక ఆయన సన్నిధికి నిశ్చయముగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆరాధించుటకు రావాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. రాజంతటి దావీదే మహారాజు అని అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో నాటబడిన ఒలీవా చెట్టు వలె నేను ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకములో ఎక్కడ చూసినా శాంతి లేదండి, సమాధానము లేదు. గనుక కలవరము తీరాలన్నా, కష్టాలు తీరాలన్నా దేవుని మందిరములో నాటబడిన ఒలీవా మొక్కల వలె మనం ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో నాటబడినప్పుడు దేవుడు దినదినము దినదిన వృద్ధిలోనికి తీసుకుని వస్తారండి. గనుక ఆయన సన్నిధిలో ఉన్న ఆనందాన్ని పొందటానికి, ఆయన సన్నిధిలో ఉన్న నిత్య సుఖములు అనుభవించటానికి ప్రభు పాదాల చెంత రావాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, ఎందుకు ఆయనను మహిమపరచాలంటే ఈ లోకములో ఉన్న దేవుళ్ళందరికంటే గొప్ప దేవుడు ఆయన ఉన్నారు. ఆయన అందరికంటే ఉన్నతమైన వాడిగా, మహాత్యము కలిగిన మహారాజుగా ఆయన ఉన్నారు. కనుక ఆయనను ఆరాధించాలి. దైవ సన్నిధిలో అడుగుపెట్టి దైవాశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. నీ మందిరములో నీ సన్నిధిలో ఉన్న దీవెనలు పొందుకోవాలంటే నాయన నీ సన్నిధిలో గడపాలని మీరు ప్రత్యేకంగా ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. అవును ప్రభా, ఈ లోకంలో ఎక్కడ చూసినా శాంతి సమాధానం కరువైపోయింది. సమస్యలు నాయన ఎక్కడ చూసినా అశాంతి పెరిగిపోతుంది. నాయన ఈ యొక్క సమయంలో ప్రభా ప్రేమతో మీరు పిలుస్తూ ఉన్నారు. నీ సన్నిధిలో అడుగు పెడితే కాపాడే దేవుడువు, కనికరించే దేవుడు, సమాధానమిచ్చే దేవుడు గనుక నీ సన్నిధానములో ప్రభువా మీ పాదాల చెంత ఒదిగిపోయి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మమ్మలను బలపరిచి నడిపించి దీవించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని, బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.